జయ శ్రీదత్త, జయ గురుదత్త. గురుబంధువులకి నమస్కరిస్తున్నాను. శ్రీ గురు చరిత్ర అధ్యాయం ముప్పై ఏడు. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇలా చెప్పారు. నామధారక, శ్రీ గురుడు ఆ సద్బ్రాహ్మణునికి గృహస్థు ఆశ్రమ ధర్మాలు ఇలా చెప్పారు. మానవులు మూడు కాలాలలోనూ ఆసనంపై కూర్చొని ప్రతిరోజు తప్పకుండా భగవంతునిని పూజించాలి. అందుకు అవకాశం లేకపోతే ఉదయం షోడశోపచార పూజను, మధ్యాహ్నం పంచోపచార పూజను, సాయంత్రం నీరాజనము అయినా సమర్పించాలి. అందుకోసం ప్రతివారు తమ ఇంట మంచి గంధము, నెయ్యి, జింక చర్మము ఉంచుకోవాలి. మానవ జన్మ లభించి కూడా భగవంతుని పూజించిన వారికి నరకము ప్రాప్తిస్తుంది. అటు తర్వాత కూడా మానవ జన్మ రావటం కష్టం. అన్నింటిలోకి గురు పూజ శ్రేష్టమైనది. అందువలన త్రిమూర్తులు సంతోషిస్తారు. కానీ కలియుగంలో మానవులకు గురువు అందు ఆయనే భగవంతుడనే భావం కలగటం కష్టము. అందువలన మందబుద్ధులను అనుగ్రహించటానికి భగవంతుడు శాలిగ్రామము, బాణలింగము రూపాలు ధరించాడు. కనుక వాటిని పూజించటం వలన సర్వ పాపాలు నశిస్తాయి. అగ్ని, జలము, సూర్యుడు, గోవు, సద్బ్రాహ్మణుడు వీటిలో భగవంతునిగా భావించి పూజించవచ్చు. అన్నిటికంటే మానసిక పూజ శ్రేష్టం. మధ్యములకి మండలంలో పూజ, అధములకి విగ్రహ ఆరాధనను అవసరం. భక్తితో పూజించగలిగితే రాయి చెక్కి కూడా దేవుడే అభిష్టాలు ప్రసాదించగలవు. పీట మీద కూర్చొని శ్రద్ధగా సంకల్పము, ప్రాణాయామము చేసి పూజా ద్రవ్యాలు సిద్ధంగా పెట్టుకొని వాటిని ప్రోక్షించాలి. తర్వాత ఎదుట సింహాసనం మీద ఇష్టదేవత విగ్రహము ఉంచి దానికి కుడివైపున శంఖము, ఎడమవైపున గంట ఉంచి దేవుని మీద ఉన్నటువంటి నిర్మాల్యము తొలగించాలి. దీపం వెలిగించాలి. మొదటగా గణపతిని పూజించాలి, గురువుని స్మరించాలి. తర్వాత పీఠాన్ని, ద్వారపాలకులని పూజించాలి. తర్వాత ఇష్ట దేవతను మన హృదయంలో భావించే దానినే మన ఎదుట ఉన్న విగ్రహంలోకి ఆహ్వానించాలి.
సాక్షాత్తు భగవంతుడే మన ఎదుట ఉండి మన పూజను గ్రహిస్తారని దృఢంగా గుర్తించుకోవాలి. ఆయనకు పదహారు ఉపచారాలతో పూజను చెయ్యాలి. పూజకు తెల్లని పూలు శ్రేష్టము. పసుపు ఎరుపు రంగు గల పువ్వులు మధ్యమము. నల్లని ఇతర రంగు రంగులు పువ్వులు అధమంగా భావించండి. ఉదయమే అపవిత్ర పవిత్రోవా అనే శ్లోకం చదువుకొని గురువుని, కుల దైవాన్ని స్మరించటం మానసిక స్నానం అంటారు. అదేవిధంగా భగవంతుని పాదాలకు పుష్పాంజలి సమర్పించి ప్రదక్షిణము, సాష్టాంగ నమస్కారము చేయాలి. తల్లిదండ్రులు, గురువులు, సద్బ్రాహ్మణులకు కూడా అలాగే నమస్కరించాలి. తల్లిదండ్రులు, పూజ్యులు, పెద్దలను చూచినప్పుడు వారి వద్దకు వెళ్ళి వారి పాదాలకు నమస్కరించాలి. గురువు యొక్క కుడి పాదాన్ని మన కుడి చేతితోనూ, వారి యొక్క ఎడమ పాదాన్ని ఎడమ చేతితోనూ స్పృశించి సాష్టాంగ నమస్కారము చెయ్యాలి. తర్వాత వారి యొక్క మోకాల నుండి పాదం వరకు స్పృశించాలి. తల్లి, తండ్రి, గురువు, పోషకుడు, భయహర్త, అన్నదాత, సవితి తల్లి, పురోహితుడు, పెద్దన్న, తల్లిదండ్రుల యొక్క సోదరులు, జ్ఞానవృద్ధులు వీరందరికీ గురువుతో సమానంగా నమస్కరించాలి. అజ్ఞానులు, తనకంటే చిన్నవారు, స్నానం చేస్తున్నవారు, సమిధులు మొదలైన పూజా ద్రవ్యాలు తెస్తున్నవారు, హోమం చేస్తున్నవారు, ధన గర్వలు, కోపించిన వారు, మూర్ఖులు, శవము వీరికి నమస్కరించకూడదు. ఒక్క చేత్తో ఎవరికి ఎప్పుడూ నమస్కరించకూడదు. గృహస్థుల ఇండ్లల్లో కత్తి, తిరగలి, రోకలి, నిప్పు, నీరు, చీపిర వాడటం వలన జరిగే పాపాన్ని పోగొట్టుకోవటానికి వండుకున్న పదార్థాన్ని మొదట దేవతలకు, పితరులకు, సర్వజీవులకు, ఋషులకు, అతిథులకు అర్పించి మిగిలినది మహాప్రసాదము అన్న భావంతో భుజించాలి. దీనిని వైశ్య దైవం అంటారు. అతిథులను కులగోత్రాలు పట్టించుకోకుండా భగవత్ స్వరూపులుగా తలచి భోజనం పెట్టాలి. కారణం, వారు సాక్షాత్తు సద్గురు రూపాలే. అతిథికి కాళ్ళు కడిగితే పితృదేవతలు, భోజనం పెడితే త్రిమూర్తులు సంతోషిస్తారు. అతిథికి భిక్ష కోసమొచ్చిన బ్రహ్మచారికి వైశ్యదైవము నైవేద్యము అవకున్నా తప్పకుండా భిక్ష ఇవ్వాలి. భోజనం వడ్డించే చోట నీటితో అలికి ముగ్గు పెట్టి దేవతలను ఆహ్వానించి ఆకు వేసి వడ్డించాలి. పతితుల పంక్తిన భోజనం చేయకూడదు. మొదట కుడి పక్కన నేల మీద చిత్రగుప్తునికి బలిగా కొంచెం అన్నముంచిన తర్వాత భోజనం చెయ్యండి. తద్వారా భోజనం చేస్తున్న చైతన్యము, తాను తినే అన్నము కూడా భగవంతుని రూపాలు అన్న భావంతో భోజనం చేయాలి. కుక్కను రజ్వసలను ఎట్టి ధర్మమును పాటించని వాడిని చూస్తూ భోజనం చేయకూడదు. భోజనం అయ్యాక అగస్త్య మహర్షి కుంభకర్ణుణ్ణి బడబాగ్నిని స్మరిస్తే జీర్ణశక్తి వృద్ధి అవుతుంది. సాయంకాలం పురాణాలు సద్గ్రంథాలు పెద్దల ద్వారా వినాలి. సూర్య అస్తమయం అవుతున్నప్పుడు సంధ్యావందనము హోమము చేసి గురువుగారికి నమస్కరించాలి. రాత్రి తేలికగా భోజనం చేయాలి. కొంతసేపు సద్గ్రంథాలను చదువుకోవాలి. తర్వాత తాను ఆ రోజంతా చేసిన సత్కర్మలను అన్నిటినీ భగవంతుని ప్రీతి కోసం అని నమస్కరించి భగవంతునికి సమర్పించాలి. ఉత్తరానికి తలపెట్టుకొని నిద్రించకూడదు. ఇక నుండి నీవిటువంటి ధర్మాలను ఆచరిస్తూ ఇతరుల ఇండ్లల్లో ఆపద్ధర్మంగా తప్ప ఎన్నడూ భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో. అందువలన ఇహంలోనూ పరంలోనూ ఉత్తమ శ్రేయస్సు కలుగుతుంది అని శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణతో చెప్పారు. ఆ బ్రాహ్మణ దంపతులు ఆయనకు నమస్కరించి తమ ఇంటికి వెళ్ళిపోయారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతి నమః. జయ శ్రీదత్త, జయ గురుదత్త. రక్ష రక్ష గురు రక్ష. గురుబంధువులకి నమస్కరిస్తూ ముగిస్తున్నాను.